ఆర్ఎస్ఎస్ అంటేనే కాంగ్రెస్కి పడదు. కాంగ్రెస్ పడకపోవడానికి కారణం ఏంటంటే, కాంగ్రెస్ ఓడిపోవడానికి ఆర్ఎస్ఎస్ కారణం కాదు, కానీ బీజేపీ గెలవడానికి మాత్రం ఎక్కడికక్కడ ఈ ఆర్ఎస్ఎస్ఏ కారణం అనేది కాంగ్రెస్ యొక్క భావన. గత డెబ్బై సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్ మీద అయితే ఎన్నో విధాలుగా బ్యాన్ చేయాలని నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అందరూ ప్లాన్ చేస్తున్నారు. కానీ ఎవరి వల్ల కాలేదు. కానీ ఇప్పుడు కర్ణాటకలో ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్ని నిషేధిస్తూ సీఎం అయితే సిద్ధరామయ్య ఒక ప్రకటన విడుదల చేశారు. పోలీసులకి ఇప్పటికే ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఎక్కడా కూడా అధికారికంగా అనధికారికంగా ఆర్ఎస్ఎస్ పార్కుల్లో కానీ మైదానంలో కానీ పబ్లిక్ ప్రైవేట్ ప్రదేశాల్లో ఎక్కడా కూడా సమావేశాలు నిర్వహించకుండా నిషేధాజ్ఞలు అయితే జారీ చేశారు. దాని గురించి ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం కూడా ఈ ప్రకటన అయితే విడుదల చేసింది. ఎక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు, చేస్తే గనక వాళ్ళ మీద కేసులు పెడతాము అని. ఇందిరాగాంధీ వల్లే కాలేదు, వీళ్ళ వల్ల వద్దా? మన సౌత్లో ఎంతో కొంత హిందువులకి చలనం ఉందంటే అది కర్ణాటక హిందువులకే, వాళ్ళకి కొంచెం చలనం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి సిద్ధరామయ్య మొన్నటి నుంచి కూడా ప్లాన్ చేస్తున్నాడు, ఎలాగైనా సరే రాహుల్ గాంధీకి దగ్గర అవ్వాలి, రాహుల్ గాంధీని ప్రసన్నం చేసుకోవాలి. ఇప్పటికే రెండున్నర సంవత్సరాలు అయిపోయింది కాబట్టి సీఎం పదవి ఇప్పుడు డీకేకి ఇద్దామని చూస్తున్నారు కదా. బీహార్ ఎన్నికలు అయిపోయిన తర్వాత దాని యొక్క ఫలితాన్ని బట్టి సీఎం మార్పు ఉంటే ఉండొచ్చు. అందుకని ఇప్పటి నుంచే సిద్ధరామయ్య రాహుల్ గాంధీని ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలి? రాహుల్ గాంధీ వల్ల కూడా కాలేనటువంటిది, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ అమ్మ ఎవరి వల్ల కాలేనటువంటిది ఆర్ఎస్ఎస్ నిషేధం. ఈ ఆర్ఎస్ఎస్ నిషేధం చేస్తే రాహుల్ గాంధీని ఎంతో కొంత ప్రసన్నం చేసుకోవచ్చు, తద్వారా సీఎం పదవి ఉంటుందనే ఉద్దేశంతో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ మీద పడ్డారు. కానీ ఆర్ఎస్ఎస్ ఊరుకుంటుందా? హిందువులు ఊరుకుంటారా? కర్ణాటకలో ఎవడి వల్ల కాలేదు కదా, ఇంతకుముందు నిషేధిద్దాం అనుకున్నటువంటి ఎవడి వల్ల కాలేదు. దానివల్ల బీజేపీ విపరీతంగా తన యొక్క సత్తాను చాటుకుంటుంది, దేశం మొత్తం మీద కూడా తన యొక్క పట్టును సాధిస్తుంది. మూడు సార్లు బీజేపీ ఇప్పుడు రావడము అనేది అధికారంలోకి ఎవరు ఊహించరు. ఎందుకంటే అప్పట్లో ఎవరికేం తెలియదు కాబట్టి కాంగ్రెస్ నెహ్రూ హయాంలో గెలిచేసింది. పైగా అప్పుడు గాంధీయే స్వాతంత్రం తీసుకొచ్చాడని, లేకపోతే వీళ్ళే స్వతంత్ర సమరయోధులు, వీళ్ళే దేశం కోసం పాటుపడ్డారని ప్రజలు అనుకోవడం, వీటి వల్ల ఏదో గెలిచేశారు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, అన్నీ తెలుస్తున్నాయి. ఇలాంటి ఆధునిక యుగంలో కూడా మూడు సార్లు నరేంద్ర మోదీ అధికారంలోకి రావడం అంటే మామూలు విషయం కాదు. ఆర్ఎస్ఎస్ లేకుండా కుదరదు అది. మహారాష్ట్ర ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే హర్యానా ఎన్నికల్లో కావచ్చు, ఇందులో కూడా అంటే రాష్ట్రాల ఎన్నికల్లో కూడా కీలక పాత్ర పోషిస్తుంది ఆర్ఎస్ఎస్. అందుకే ఇప్పుడు కడుపు మంట కాంగ్రెస్కి.